జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు నెల్లూరు జిల్లా అధ్యక్షుల్ని. నేను ఈరోజు ఇక్కడ అల్లూరు మండలం చెర్లోపాలెం పోయే దారిలో ఈ కట్ట కింద మన గిరిజన నిరుపేదలు యానాదులు నివసిస్తున్నారు. ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు నాడు. ఇక్కడికి వచ్చి వీళ్ళని అడగగా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఉన్నాయా లేదా, రేషన్ కార్డులో బియ్యం వస్తుందా లేదా అని అడిగితే కొంతమందికి ఇక్కడ రేషన్ కార్డులు లేవని చెప్పడం జరిగింది. అలాగే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఆధార్ కార్డులు లేవని చెప్తున్నారు. ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు లేవని చెప్పడం జరిగింది. వీళ్ళకి మేము ఈ స్థానిక సచివాలయంలో సంప్రదించి వీళ్ళకి చేపించడం జరుగుతుంది. ఇలాగే మన వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఇతని వయసు ఎంత ఉందంటే, ఇంత వయసు వచ్చినా కూడా ఇతనికి చైతన్యం లేక ఈ ఆధార్ కార్డు కూడా చేపించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అటువంటి పూరి గుడిసెల్లో ఉంటున్నాడు ఇతను. ఇదే ఇతనికి చైతన్యం వచ్చి ఒక ఆధార్ కార్డు తీసుకొని ఉంటే ఈరోజు ఆ గుడిసెలో ఉండుండేవాడు కాదు ఇతను, ఏదో ఇల్లు కట్టుకొని ఉండబోయాడు. ఇదే మన వాళ్ళకి చెప్తా ఉండేది, యానాది మహానాడు ఏంటంటే సుడిగాలి పర్యటన చేసి ఈ విధంగా మనం తిరిగి యానాదుల్లో చైతన్యం తీసుకురావడం ఏంటంటే, ఈ ఆధార్ కార్డు ఒక్కటి లేని వల్ల వీళ్ళు ఏ ప్రభుత్వం వచ్చే సంక్షేమ పథకాలు ఒకటి కూడా అర్హులు ఉండి కూడా అర్హులు తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే ఇటువంటి వాళ్ళని మేము చైతన్యం చేసుకుంటా ఈ విధంగా యానాది మహానాడు ముందుకు పోవడం జరుగుతుంది. మేము ఈ రోజు నాడు నెల్లూరు జిల్లాలో ప్రతి మండలంలో తిరిగి ఇటు నిరుపేదల యానాదులకి ఆధార్ కార్డులు లేని కానీ ఈ రేషన్ కార్డులు లేని వాళ్ళని గుర్తించి చేపించడం జరుగుతూ ఉంటుంది. మేము చెప్పేది కూడా ఏంటంటే, మేము చేస్తున్నాం, మన వాళ్ళల్లో కూడా కొంచెం చైతన్యం రావాలని చెప్పి కూడా వాళ్ళకి కూడా గట్టిగా చెప్పడం జరుగుతుంది. జై భీమ్. వీళ్ళకి ఆధార్ కార్డులు లేని వల్ల ఈ పూరి గుడిసెల్లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ కరెంట్లు లేక అన్ని ఇబ్బందులు పడుతున్నారు.
కరెంట్ లేక,
పిల్లల్ని వేసుకొని పిల్లల్ని కూడా చదివించుకోలేక,
నీళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంది ఇక్కడ.
మన నీళ్లు కూడా ఇబ్బందిగా ఉందా మీకు? అదే చెప్పేది కారణం ఆధార్ కార్డులు లేని వల్ల. మీరు చైతన్యం చేసుకొని మీరు చేపించుకుంటుండాలా, మరీ ఎట్టు ఉంటే అట్ట. ఇప్పుడు వీళ్ళకి ఆధార్ కార్డులు లేని వల్ల కొంతమంది లోకల్లో సచివాలయం తరపున కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి ఆధార్ కార్డులు ఉంటే చూపించండి అమ్మా, ఇళ్ల స్థలాలు అని ఇస్తామని చెప్పినా కూడా వీళ్ళ కాడ ఇప్పుడు ఆధార్ కార్డులు లేని వాళ్ళు ఇప్పుడు ఇళ్ల స్థలాలు కూడా గవర్నమెంట్ ఇచ్చే ఇళ్ల స్థలాలు కూడా వీళ్ళకి అర్హులయ్యి ఉండి కూడా ఇచ్చే అవకాశం లేకుండా పోతుంది వీళ్ళకి.
అవకాశం లేకుండా.
అందుకని ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు మీద దృష్టి పెట్టి ఆధార్ కార్డు చేపించుకోవాలని చెప్పి మేము కూడా యానాది మహానాడు తరపున ప్రతి నెల్లూరు జిల్లాలో ప్రతి మండలం తిరగడం జరుగుతుంది. ఇదే విధంగా మేము చెప్పేది ఏంటంటే, ఎవరైనా మా నిరుపేదల యానాదులు ఆధార్ కార్డు కోసం ఏ సచివాలయానికి వచ్చినా, ఏ మండల ఆఫీస్కి వెళ్ళినా కూడా వాళ్ళు వెంటనే స్పందించి వీళ్ళకి ఆధార్ కార్డు వెంటనే దానికి తగ్గ సలహాలు ఇచ్చేసి ఆధార్ కార్డు దయచేసి వాళ్ళకి చేపించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళు నిరుపేద యానాదులు కాబట్టి మీ ఆఫీసుల చుట్టూ నెలల తరబడి వీళ్ళు తిరగలేని పరిస్థితి అనమాట. మీరేం చేస్తారంటే యానాదులు అంటే సరేలే వాళ్ళకి అంటే ఒక లెక్కలేని విధంగా అధికారులు ప్రవర్తించడం వల్ల ఈ రోజు నాడు వీళ్ళు యానాదులు కట్ల కింద పెట్టుకోవడం వల్ల అర్హులై కూడా స్థలాలు గవర్నమెంట్ ఇస్తున్నా కానీ తీసుకోలేని పరిస్థితి. అది ఎవరు తప్పది? అధికారులు చేసే తప్పది. మీరు అధికారులు అయ్యి ఉండి వీళ్ళు ఆధార్ కార్డులకు వచ్చినప్పుడు వెంటనే చేపిచ్చేస్తే ఈ రోజు నాడు వీళ్ళు ఈ పూరు గుడిసెల్లో ఉండి కరెంటు లేక, నీళ్లు లేక, బిడ్డలు చదివించుకోలేక ఈ విధంగా వాళ్ళు రోడ్ల మీద బతకాల్సిన అవసరం ఉండేది లేదు. ఇది అధికారులు చేసే తప్పిదం అని చెప్పి ఖచ్చితంగా మేము యానాది మహానాడు తరఫున చేస్తున్నాం. దీన్ని అధికారులు గుర్తించి యానాదులు, నిరుపేద యానాదులు ఎవరైనా సరే ఒక గిరిజనులు మండల ఆఫీస్కి వచ్చినా ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చినా వాళ్ళ సమస్య ఏంది అడిగి తెలుసుకొని వాళ్ళు ఇచ్చిన అర్జీలకి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి యానాది మహానాడు తరఫున మేము కోరుకోవడం జరుగుతుంది.